అందరికీ నమస్కారం అండి. మనందరికీ మన జీవితం సంతోషంగా ఆనందంగా బాగుండాలి అని కోరుకుంటూ ఉంటాం. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. మన జీవితంలో మనం ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కథ వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఆ కథ ఏంటో వినేద్దామా? ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉంటాడు. ప్రతిరోజు తన ఇంటి దగ్గర ఉన్న కొండ మీదకు వెళ్ళి కొంతసేపు గడపడం అతనికి అలవాటు. రోజులాగే ఆ వ్యక్తి ఆ కొండ మీదకు వెళ్ళటానికి బయలుదేరినప్పుడు ఆయన యొక్క చిన్న కుమారుడు ఆయన దగ్గరికి వచ్చి, నానా నేను కూడా ఈరోజు నీతో పాటు వస్తాను అని అడుగుతాడు. కానీ ఆ వ్యక్తి కొడుకుకి ఎంత నచ్చ చెప్పాలని చూసినా ఆ బాబు అంగీకరించక బాగా మొండి చేయడం వల్ల ఇంకా తీసుకెళ్ళటం తప్పనిసరి అయింది. సరే ఇంకేం చేస్తామని బాబును కూడా తనతోటే తీసుకువెళ్ళాడు. ఆ కొండ చాలా ఎత్తుగా ఉండటమే కాకుండా మార్గమధ్యం మొత్తం అక్కడక్కడ రాళ్లతో చిన్న చిన్న మొక్కలతో ఏర్పడింది. రోజు ఆ వ్యక్తికి అలవాటైన దారి కనుక రాళ్ళు ఉన్నాయి అని తెలుసు కనుక వాటిని తప్పించుకొని నడుస్తూ ముందుకెళ్ళాడు. అతని కొడుకుకి మాత్రం ఆ మార్గం అంతా అలవాటు అనేది లేదు కదా. ఒక రాయి తగిలి కింద ప కింద పడిపోయి వెంటనే అబ్బా అని గట్టిగా అరుస్తాడు. అది విశాలమైన కొండ ప్రాంతం కావడం వల్ల అతని గొంతు అతనికే మళ్ళీ ప్రతిధ్వనించింది. అబ్బా అని మళ్ళీ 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 వినపడింది. చిన్న పిల్లవాడు ఎప్పుడు ఇటువంటి ప్రతిధ్వని వినకపోవటం వల్ల ఆ శబ్దం కొంచెం భయంగా కూడా అనిపించింది ఆ కుర్రాడికి. ఎవరు నువ్వు అని గట్టిగా అరిచాడు. వెంటనే మళ్ళీ ఆ ప్రతిధ్వని ఎవరు నువ్వు అని వినపడింది. కొంచెం భయం వేసి ఆ పిల్లాడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నాన్న ఎవరో ఈ కొండ మీద నుంచి మనల్ని గమనిస్తూ ఉన్నారు అని పాపం అమాయకంగా చెప్తాడు. పిల్లవాడి మాటలు అర్థం చేసుకున్న తండ్రి గట్టిగా నువ్వుంటే నాకు ఇష్టం అని చెబుతాడు. మరలా అవే మాటలు వారికి ప్రతిధ్వనిస్తాయి. చిన్న పిల్లవాడు ఆ మాటలు విని, నేను రాయి తగిలి కింద పడిపోతే నన్ను ఎగతాళి చేసింది ఆ స్వరం, కానీ నువ్వు దానికి నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్తే నీకు మళ్ళీ అదే మాట మంచిగా తిరిగి చెబుతుంది, ఎందుకు నాన్న అని ఆ పిల్లవాడు అమాయకంగా అడుగుతాడు. అప్పుడు తండ్రి కొడుకుతో, ఈ విశాలమైన ప్రదేశంలో నువ్వు దానికి ఏది చెబితే అది నీకు తిరగ వినపడుతుంది నాన్న. అదేవిధంగా నీ నిజ జీవితంలో కూడా మనసులో ఏదైతే అనుకుంటావో అదే నీ జీవితంలో కూడా జరుగుతుంది. అది మంచి అనుకున్నావనుకో మంచే జరుగుతుంది, అలా కాకుండా చెడు తలిచావనుకో చెడే జరుగుతుంది అని కొడుకుకి స్వచ్ఛంగా వివరిస్తాడు తండ్రి. విషయం అర్థం చేసుకున్న కొడుకు గట్టిగా నేను చాలా సంతోషంగా ఉన్నాను అని గట్టిగా అరుస్తాడు. వెంటనే అదే మాట ప్రతిధ్వనించి ఆ కుర్రవాడికి వినపడుతుంది.
ఈ కథలోని సారాంశం ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది మన మనసులోని ఆలోచనల ప్రకారమే మన జీవితం ఉంటుంది అని. ఎందువల్లంటే మనం మీరు చాలాసార్లు గమనించి చూడండి, మన జీవితంలో మనం మంచిగా అనుకున్నాం అనుకోండి, మనకు మంచి ఎదురవుతుంది. అదే కాకుండా ఇతరులకు చెడు తలపెట్టాలి, ఏదైనా చెడు ఆలోచనలు ఇలాంటివి తలపెడితే అవి మనకే రివర్స్ కొడతాయి. అంటే మనం ఏది తలిస్తే అదే మన జీవితంలోకి వస్తుందని ఈ కథ సారాంశం అన్నమాట. నచ్చింది కదా? సరే, మరో చిన్న ఇన్స్పిరేషనల్ స్టోరీ మీతో షేర్ చేయబోతున్నాను. ఒక పెద్ద హాల్లో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతూ ఉంది. ఆ పోటీకి చాలా ప్రదేశాల నుంచి ఎందరో చిత్ర కళాకారులు రకరకాల చిత్రపటాలు తీసుకుని వస్తారు. ఆ పోటీ చూడటానికి మరికొందరు చిక్కలే చిత్రలేఖనాన్ని అభిమానించేవారు, అంటే ఆ పెయింటింగ్స్ని ఇష్టపడేవారు కూడా వస్తారనమాట. అందరితో ఆ ప్రదేశం కొంచెం కోలాహలంగా బాగా ఉంది. అన్ని చిత్రాల నుంచి ఒక వంద మెరుగైన చిత్రాలను ఎంపిక చేశారు న్యాయ నిర్ణేతలు. వాటిలో మళ్ళీ వారు అత్యంత అద్భుతమైనది ఒక పది చిత్రాలను ఎంపిక చేస్తారు. ఆ పది చిత్రాలు ఒకదాని మించి ఒకటి అద్భుతంగా ఉన్నాయి. వాటిలో కొన్ని చిత్రపటాల ముందు ప్రజలు గుంపులు గుంపులుగా నించుని ఉన్నారు. అవి అంత అద్భుతంగా ఉన్నాయన్నమాట. వాటిలో ఒక చిత్రంలో అక్కడక్కడ మంచుతో నింపబడి రెండు కొండల మధ్య నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ కొండల కింద పచ్చని పొడవైన ఎన్నో చెట్లు నదికి అటు ఇటు ఉన్నాయి. ఆ కొండల వెనుక సూర్యుడు ఉదయిస్తున్నట్లుగా అద్భుతంగా ఉంది ఆ చిత్రం. మరొక చిత్రంలో చీకట్లో వెన్నెల్లో నిలకడగా ఉన్నది నది. ఆ నదిలో ఆనుకున్న ఒక చిన్న చెక్క వంతెన, కనుచూపు మేర నల్లని కొండలు, ఆకాశంలో లెక్కకు మించిన ప్రకాశించే చుక్కలు, వాటి మధ్య చక్కని చంద్రుడు, అదృశ్యాన్ని ఆ దృశ్యాన్ని తనలో నింపుకున్న ఆ నది. అలా వాటిలో కొన్ని అపురూపమైన పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. వాటిలో ఏదో ఒక్కదానికి బహుమతి వస్తుందా అని అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇంతలో న్యాయ నిర్ణేతలు వాటిలో ఒక చిత్రాన్ని బహుమతిగా ప్రకటించారు. ఆ చిత్రం చూసేసరికి అక్కడ ఉన్న చిత్రకారులు, వీక్షకులు అందరికీ చాలా నిరాశ అనేది కలిగింది. కోపం కూడా వచ్చింది. కానీ అందరూ కలిసి న్యాయ నిర్త న్యాయ నిర్ణేతల వద్దకు, జడ్జెస్ దగ్గరికి వెళ్ళి, ఈ చిత్రాన్ని ఏ విధంగా బహుమతి ఇచ్చారు, దీనికన్నా ఎన్నో మెరుగైన చిత్రాలు ఉన్నాయి కదా అని గట్టిగా అరిచినంత పనిచేస్తారు. అంటే గట్టిగా వాదిస్తారన్నమాట. అంటే ఈ పెయింటింగ్స్ అన్నిటికీ న్యాయం జరగలేదు అనే విధంగా. అప్పుడు ఆ అక్కడ ఉన్న ఒక న్యాయ నిర్ణేత చిన్నగా నవ్వి, మీరందరూ ఒక్కసారి ఈ చిత్రాన్ని గమనించండి. ఈ చిత్రంలో పెద్ద పొలంలో ఒక చిన్న గడ్డి ఇల్లు ఉంది.
ఆ ప్రదేశమంతా భయంకరమైన ఉరుములతో కూడిన తుఫాను వస్తుంది. ఇంకా మీరు తీక్షణంగా గమనించినట్లయితే ఆ గడ్డి ఇంటిలో కిటికీ నుండి ఒక వ్యక్తి బయటకు చూస్తున్నాడు. అతని మొహంలో చక్కని నవ్వు కూడా ఉంది. అంటే ఇంత మహాప్రళయంలో కూడా అతను ప్రశాంతంగా చిరునవ్వుతూ ఉన్నాడు. శాంతంగా ఉండటం అంటే అనుకూల వాతావరణంలో ప్రశాంతంగా ఉండటం కాదు, చుట్టూ ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటం. అందుకే ఈ చిత్రం మా అందరికీ ఎంతగానో ఒక నచ్చిన సందేశం ఇచ్చింది అన్నాడు ఆ న్యాయ నిర్ణేత. ఇక ఇంత వివరణగా ఆ జడ్జెస్ ఆ యొక్క నిర్ణయం చెప్పగానే ఇంకా అక్కడ ఉన్న అందరూ కూడా అవును కదా అనుకొని అవును కదా అని అందరూ కూడా సామరస్యంగా సమాధానమయ్యారు. ఈ కథ సారాంశం మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్య విషయం ఉందండి. మహాప్రళయంలో కూడా ప్రశాంతత వెతుక్కునే సత్తా మనిషి మెదడుకే మాత్రమే ఉంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడాలి. మనం హ్యాపీగా ఉండాలా లేదా ఆనందంగా ఉండాలా, దుఃఖించాలా కష్టంగా ఉండాలా, ఏదైనా సరే మన మేధాశక్తిని బట్టే ఉంటుంది. అంటే మన ఆలోచన శక్తిని బట్టే ఉంటుంది. మనం ఆ పరిస్థితుల్ని అనుకూలంగా తీసుకొని ఆనందించగలిగే శక్తి ఉంది. అయ్యయ్యో ఇది ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పి ఆ పరిస్థితిని చూసి భయపడి ఆందోళన చెంది బాధపడే శక్తి కూడా మనం మన మనసుకే ఉంటుంది. కాబట్టి ఏదైనా మనం తీసుకునే విధానాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా మన జీవితంలో దాన్ని పరిష్కరించే దారిని వెతుక్కోవాలి కానీ ఆ సమస్యను చూసి భయపడకూడదు అనేది ఈ కథలోని సారాంశంగా మనం తీసుకుందామండి. సో అదే ఫ్రెండ్స్, ఈరోజు మీ కథలు, ఈ ఇన్స్పిరేషన్ కథలు మీకు ఎంతగా నా నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మరో మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.